ఇదే ఆడియో కాల్లో విన్నాను. అంటే చింటూ యాభై లక్షలు మనకి, నీకు యాభై లక్షలు ఇస్తానన్నాడు, మస్తాన్ సాయి ఇవ్వలేదు, నాకు ఇస్తా అన్నాడు ఇవ్వలేదు, వాడిని ఏదో ఒకటి చేద్దామని.
అది
ఇదే ఆడియో కాల్ కంటిన్యూస్ లో నేను విన్నాను ఏంటంటే శేఖర్ బాషాకి కూడాను ఏదో ఒక స్పాట్ పెట్టండి.
కరెక్ట్.
శేఖర్ బాషా అని
ఫస్ట్ క్యారెక్టర్ అసాసినేషన్ మీరు గమనించండి. ఎవరైనా ఇద్దరు అమ్మాయిలు దొరుకుతారా వీడి గురించి మాట్లాడడానికి యూట్యూబ్లో పిచ్చి పిచ్చిగా మాట్లాడి పెడదాం. మీకు ఇప్పుడే గమనించాలి, ఇప్పుడు కాదు, లాస్ట్ టైం కూడా లావణ్య గురించి నేను మాట్లాడుతున్నప్పుడు తీసుకొస్తారన్నమాట. అంటే భీష్ముడు యుద్ధం చేస్తున్నప్పుడు సెకండ్ అని అడ్డం పెడతారు చూడండి.
ఒక వాయిస్ విన్నాను నేను, మిమ్మల్ని తీసుకొని వచ్చి పెట్టేస్తే కొట్టేస్తాను, చేసేస్తాను, ఏదో సమాధి దగ్గర వెళ్ళి
ఈ అమ్మాయి సమాధి, ఈ అమ్మాయి చనిపోయిన సమాధికి నేను రెస్పెక్ట్ గా ఎవ్రీ మంత్ ఒక పర్టికులర్ డేట్ లో వెళ్తాను అక్కడికి. అదేంటంటే ఊరవతల ఎక్కడో ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి అక్కడ కూర్చుంటుంటాను. ఆ టైంకి అంటే ఈ మా ఇంటికి వస్తుంది కదా అప్పుడప్పుడు, వచ్చినప్పుడు అడిగింది ఎవరిది ఈ ఫోటో అంటే నేను చెప్పాను ఇలా అని చెప్పినప్పుడు ఓహో అని చెప్పి అదంతా నోట్ చేసుకొని వీడు ఆ టైంకి అక్కడికి వెళ్తాడు. అది రిమోట్ ఏరియా, అక్కడ అది పొలంలో మధ్యలో ఉంటుంది. వెళ్ళి గ్లౌజులు వేసుకొని ఆడినాడు. అంటే మా ఆవిడ కూడా ఇద్దరిని చంపేద్దాం అని ఒక కుట్ర.
సో ఈ వాయిస్ బయటకు ఎలా వచ్చింది? కుట్ర ఓకే,
చింటూతో మాట్లాడింది ఇది. చింటూ లావణ్య ఫ్రెండ్స్ ఉండే, మీరు చెప్పారు కదా, చింటూ లావణ్య మస్తాన్ సాయి వీళ్ళందరూ యాక్చువల్గా ఫ్రెండ్స్. బట్
ఏంటి గ్రూప్ మొత్తం ఎంతమంది గ్రూప్ ఉన్నారండి?
పన్నెండు మంది. పన్నెండు మంది కదా, ఇంకా చాలా మంది ఉంటారు. బట్ ఎఫ్ఐఆర్ లో ఉన్నది పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో ఒక ఆరు మందికి సంబంధం లేకుండా వెళ్ళిపోయారు. వీళ్ళు కాకుండా సంబంధం లేని ఒక, అంటే ఎఫ్ఐఆర్తో సంబంధం లేని కొంతమంది కూడా వీళ్ళు ఫ్రెండ్స్ ఉండే. అంటే ఏదో రకంగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రీతి అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి ఎఫ్ఐఆర్లతో వీటితో ఏం సంబంధం లేదు. కానీ ఆ అమ్మాయి ఏంటంటే ఒక ట్రావెల్ బ్లాగ్ ఏదో చేసుకుందాం అని చెప్పి ఈ ఉదయ్ అనే అబ్బాయి అక్క అక్క అంటుండేవాట ఈ అమ్మాయిని ఎలా ఉండే. సో ఈ అమ్మాయి ఏదో ట్రావెల్ బ్లాగ్ చేసుకుందాం నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి తీసుకొస్తే, అవునా సరే చేద్దాం అని చెప్పి ఇదిగో ఇది చూడు ఒకసారి నోరు తిరుగు టప్ బాగుంటుంది అని చెప్పండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్మాయికి ఏం తెలియలేదట. అలా ఆవిడ్ని ఇది చేసేసింది. బట్ what ever, ఈ గ్యాంగ్లో ఈ ప్రీతి, ఉదయ్, ఇంకా ఇంకొంతమంది పేర్లు which I don't want reveal. అందులో ఇతను కూడా ఇందాక మీకు వాయిస్ వినిపించిన వాళ్ళ సంబంధించిన కొంత గుంటూరు బ్యాచ్, కొంత విజయవాడ బ్యాచ్, అందరూ వీళ్ళందరూ ఒక బ్యాచ్. ఎక్కడో మిస్ ఏమన్నా లింక్, చింటూ ఎలా చింటూకి ఈఎంఐకి మధ్య జరిగిన సంభాషణ. అయితే మస్తాన్ సాయికి చింటూకి ఏదో చెడింది. అయితే చింటూని దగ్గర తీసింది లావణ్య. ఎందుకు అంటే బేసికలీ చింటూ కొన్నాళ్ళు డబ్బులు ఇచ్చాడు, అయిపోయింది. మస్తాన్ సాయి మీద పడింది. మస్తాన్ సాయి కొన్నాళ్ళు ఇచ్చాడు, మస్తాన్ సాయి కూడా ఆపేసాడు. సో అరే నువ్వు మన ఇద్దరం కలిసి వాడి దగ్గర నుంచి ఏదో రకంగా డబ్బులు లాగుదాం. ఆ ఆడియో అదే కదా, యాభై లక్షలు గుంజుతాం, వాడి దగ్గర బిట్ కాయిన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, వాడి దగ్గర ఎంత ఉందని చెప్పి ఏ రోజు ఇచ్చి చావలేదు, నేను అడిగాను, ఇవన్నీ చెప్తుంటాడు. సో ఆ గొడవలో మస్తాన్ సాయిని పట్టుకొని కొట్టాడో లేకపోతే పెడలర్ అని కేసు నాకు తెలియదు. రెండు కేసులు ఉన్నాయి మస్తాన్ సాయి మీద. ఒకటి వరలక్ష్మి కేసులో ఉన్నాడు, దాంట్లో A one A two A త్రీలు పెడ్లర్గా పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఇలా అప్పుడు లావణ్య పెడ్లర్ కూడా కాదు, కన్జ్యూమర్. అదే కోవలో మస్తాన్ సాయి కూడా కన్జ్యూమర్ కిందే ఉండాడు.
ఉమ్,
వీళ్ళందరికీ ఏదో స్టేషన్ బెయిల్ ఇచ్చి కొంచెం వార్నింగ్ ఇచ్చి ఏదో ఫైన్ వేసి పంపించేస్తారు అనుకుంటా.
ఉమ్,
బట్ రెండోసారి దొరికినప్పుడు అప్పుడు కన్జ్యూమర్ అయినా పెద్ద కేసు అవుతుంది. బట్ రెండోసారి లిటరలీ లావణ్య పెడలర్గా బుక్ అయింది.
ఉమ్,
ఉమ్, ఆ కేసులో యాక్చువల్గా చింటూ కూడా ఉండే, కానీ ఆ, చింటూ ఇది సంబంధించిన సాక్ష్యాలు ఏవో లేవు.
ఉమ్,
And I think he's not next ఎఫ్ఐఆర్లో లేదనుకుంటా. I mean F I R దాటి తర్వాత వచ్చే ఛార్జ్ షీట్లో ఉండదేమో, బట్ బట్ what ever అది చూడాలి మనం.
ఉమ్, ఉమ్,
సో మస్తాన్ సాయికి చింటూకి గొడవ జరిగింది.
ఉమ్,
ఇప్పుడు చింటూ ఈవిడే కలిసిపోయి యాభై లక్షలు వాడి దగ్గర నుంచి అట్టకొట్ట గుంజాలి, దానికి ఏదో ప్లాన్లు వేసుకుంటారు.
ఉమ్,
ఆ- ఆ గొడవ జ- ఆ గొడవ జరిగింది అన్నాను కదా, ఆ గొడవ ఏంటో తెలియదు కానీ ఆ గొడవ జరిగినప్పుడు చింటూను కొట్టడమో ఏదో చేసి వాడి దగ్గర నుంచి ఫోన్ గుంజుకొని, వీళ్ళంతా కూడా గొడవలు అంటే ఏంటంటే ఫోన్ గుంజుకుంటారు ఫస్ట్.
ఓకే
ఫోన్ గుంజుకొని వాడి దగ్గర నుంచి ఏ- ఏమన్నా రికార్డులు గిన్నె తీసుకొని బ్లాక్మెయిల్. ఇదే బేసికలీ వీళ్ళ మోడస్ ఆఫ్ ఆపరేట్ అంతే. గొడవ అంటే డివైజులు గుంజుకోవడం. మీరు లావణ్య కంప్లైంట్లు చూడండి, పట్టాభిపురం కంప్లైంట్లు కూడా నన్ను కొట్టి నన్ను తిట్టి నా డివైజులు గుంజుకున్నాడు. ప్రతి దాంట్లో ఈ డివైజ్ అనేది ఉంటుంది. ఇది లేటెస్ట్ ట్రెండ్ అనమాట.
ఓకే
కొత్త గొడవలు ఎలా ఉంటాయి, welcome to the new world. So వీడిని కొట్టి ఆ ఫోన్ ఏదో గుంజుకున్నాడు, రికార్డులు ఏవో తీసుకున్నాడు. వీళ్ళిద్దరి మధ్య సంభాషణలు ఏవి, నాకు యాభై లక్షలు ఇస్తావా, వాడిని ఎలా ఇది చేద్దాం ఇలా ఇది చేద్దాం అనుకునేవన్నీ కూడా వీడు తీసుకున్నాడు. అందులో ఏం చేస్తున్నాడు, ఈ ఇప్పుడు రేపో ఎల్లుండ నన్ను బుక్ చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఏం చేశాడంటే మస్తాన్ సాయి తన దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ కూడా అందరికి పంపించడం మొదలెట్టాడు.
ఉమ్,
అందులో మీ వన్ ఆఫ్ నాతో పాటు కొంతమంది జర్నలిస్టులు కూడా పంపించినట్టు సమాచారం.
ఉమ్, ఉమ్,
నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తాడు. ఎప్పటి నుంచి మస్తాన్ సాయి అంటే ఈ ప్రీతి కేసులో ఇప్పుడు నాకు సాక్ష్యం కావాల్సి వచ్చింది.
ఉమ్,
బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేశాడని చెప్పి మీరు కేసు పెట్టారు కదా, సాక్ష్యం ఉన్న బట్టరండి అని పోలీసులు అడిగినప్పుడు ప్రీతిని అడిగా, ఎవరు మనకంటే ఆ టైంలో ఎవరున్నారు చూసిన అంటే మస్తాన్ సాయి ఉన్నాడు.
ఉమ్,
అంటే మస్తాన్ సాయిని నేను కొంచెం బెదిరించినట్టుగా ఆ, ర- రకరకాలుగా అడిగా. ఆ, మస్తాన్ సాయి అంటే వీళ్ళకి ఏంటంటే ఒక చిన్న ఆ, ఇది చేస్తాడు, నా గురించి కొంచెం మంచిగా చెప్పాయి, మరీ డ్రగ్ పెడ్లర్ అని చెప్పకు, నేను మీకు ఎవిడెన్స్ ఇస్తాను, ఇలా ఉంటాయి అనమాట కొన్ని కొన్ని డీల్స్.
ఉమ్, ఉమ్, ఓకే
సర్లే నువ్వేమన్నా ఇస్తే నేను ఆలోచిస్తా ఫస్ట్, నువ్వేం ఇవ్వకుండా నన్ను ఇట్లా అడక్కు అంటే ఇదిగో ఇస్తా ఇదిగో ఇస్తా అంటే ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్,
సో అలా మస్తాన్ సాయి అప్పట్లో చేశాడు. తర్వాత మస్తాన్ సాయి నుంచి ఎలాగైనా ఎవిడెన్స్ రాబట్టాలి, మేము ఏం చేసాం, ప్రీతితో ఒకసారి కాల్ చేపించి అది డై లైవ్లో కూర్చోబెట్టేసాం.
ఉమ్,
కరాటే కళ్యాణ్ గారు పక్కన ఉన్నారు, ప్రీతి మాట్లాడుతుంది, మస్తాన్ సాయి మొత్తం చెప్పేశాడు మామూలుగా ఉందని చెప్పి.
ఉమ్,
లావణ్య ఎలా డ్రగ్స్ చేస్తుంది, ఎలా అలవాటు చేస్తుంది, ప్రీతికి అలవాటు చేసినప్పుడు తను అక్కడే ఉన్నాడు, ఆ రోజు ఏం జరిగింది మొత్తం చెప్పాడు.
ఉమ్,
ఇప్పుడు మస్తాన్ సాయి ఈ సాక్ష్యం చెల్లకూడదంటే ఏం చేయాలి? మస్తాన్ సాయికి నాకు శత్రుత్వం ఉంది అని ఎస్టాబ్లిష్ చేస్తే రేపు మస్తాన్ సాయి సాక్ష్యం నాకు చెల్లదు, అంతే కదా. వీడిదే ఇంటెన్షన్ తోటి నన్ను వాడుకోవడానికి ఇట్లా చెప్పుంటాడు కదా అని చెప్పి మస్తాన్ సాయిని శత్రువుగా చూపించాడు. ఇమీడియట్ కట్ చేస్తే నెక్స్ట్ డే అదేదో మెరాకలాగా మస్తాన్ సాయి అరెస్ట్ అయిపోతాడు. సరే, అప్పటి నుంచి మస్తాన్ సాయి నాకు పరిచయం. ఆ తర్వాత మస్తాన్ సాయి మొన్న ఇవన్నీ పంపించుకొచ్చాడు. పంపించుకొచ్చినప్పుడు ఆ బోల్డ్ అనే ఎవిడెన్స్లు పంపించిన దాంట్లో ఈ చింటు కాలు, చింటూ పడాలా అని ఒక కాల్ ఉంది భయ్య, మీకు ఏమైనా పనికి వస్తుందో, వాడు వినను కూడా వినలేదు దీంట్లో ఏముంది చూడండి, ఏమైనా మీకు ఏమైనా పనికి వస్తుందో రెండు మూడు పంపించాడు. సో అప్పుడు వింటే ఒరే ఏంట్రా పిల్లాడిని చంపేస్తారా అనుకున్నాను నేను. దారుణమైన స్కెచ్ అది, మామూలు కాదు. మీరు గమనిస్తే దాంట్లో ఒక చిన్న ఒక వీడిని ఒక మీడియా ఆఫీస్కి పిలిచి సీసీ కెమెరాలు లేని చోట మాటేసి కొట్టేసి చంపేద్దాం, అదే జరిగింది. మీరు గమనించండి, జీ ఆఫీస్లో కొట్టించి వదిలేశారు, బట్ ఈసారి చంపించడానికి ప్లాన్ అది జరిగింది. మీకు ఇప్పుడు
ఓకే, ఇప్పుడు మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటి? కాల్ బయటకు వచ్చింది, కాల్ విన్నారు, కాల్ కూడా మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. సో ఇప్పుడు మీరు
ఇమ్మీడియట్గా అది దొరికిన వెంటనే ఇంట్లో కూడా చెప్పాలి, ఇంట్లో వాళ్ళు ఎక్కడ టెన్షన్ పెడతారు. ఫస్ట్ డైరెక్ట్గా పంజగుట్ట పిఎస్కి వెళ్ళా, సార్ లాస్ట్ టైమే వచ్చి అది చంపేస్తానంది, మీరు కనీసం ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు, ఇప్పుడు చూడండి కాల్ అంటే what is this భాష, చాలా సీరియస్గా ఉంది ఇది, చాలా ప్లాన్గా మీకు ఖచ్చితంగా మీకు పోలీస్ కవర్ కావాలని నేను ఇప్పిస్తాను, అది మాట్లాడదాం. అది కాదు ఫస్ట్ మీరు సార్ ఎఫ్ఐఆర్ చేయండి, చేస్తే కాస్త నాకు ఇది వస్తుందని చెప్పి చెప్పాను. ఖచ్చితంగా చేద్దాము అది ఇది అన్నారు. చాలా
మరి కాల్ ఎవిడెన్స్ తో ఆమెతో ఆమెకి ఆమెను కస్టడీలోకి తీసుకోవడం, ఆమెను ఎంక్వైరీ చేయడం లాంటివి ఏం చేయలేదా?
చేస్తారు, చట్టం దాని పని చేసుకుంటు. నేను నాది ఒక్కటే కదా ప్రపంచంలో కేసు, పాపం వాళ్ళకి చాలా ఉంటాయి. బట్ చాలా సహృదయంతో స్పందించారు, సత్వరమైన న్యాయం చేస్తామని మాట ఇచ్చారు, ఒక అర్జెన్సీని అర్థం చేసుకున్నారు వాళ్ళు. I'm very అంటే లాస్ట్ టైం వెళ్ళిన దానికన్నా ఇప్పుడు రెండోసారి, అంటే లాస్ట్ టైం ఏదో ఆడపిల్ల కదా అని కొట్టి పడేసినా ఈసారి ఆ కాల్లో చాలా క్లియర్ కట్గా ప్లాన్ చేసి చంపుతానేటప్పటికి వాళ్ళకి అర్థమైంది తీవ్రత. So they are into it.
F I R ఉందా?
అవుతుంది మెల్లగా.
Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.